Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండలం చెన్నకేశవపురం గ్రామంలో కొలువైయున్న చెన్నకేశవ స్వామి జీవిత రహస్యం. భగవంతునికి ఎన్నో నామాలు, ఎన్నో మహిమలు, ఎన్నో విధములో ప్రపంచంలో కని విని ఎరుగని మహిమ చెన్నకేశవపురం గ్రామంలో జరిగింది. పది సంవత్సరాల క్రితం ముక్కోటి ఏకాదశి రోజున విగ్రహంలో క్షీరాదివాసం చేసిన సందర్భంలో నీళ్ల లోపలి విగ్రహ రూపాలు నీటిపై పాలు వలె స్వామి రూపంలో దర్శనమిచ్చాయి. ఈ అద్భుతాన్ని చూసి తరించిన భక్తుల జన్మలు ధన్యము. పది సంవత్సరాలు గడిచిన సందర్భంలో ఈ ముక్కోటి ఏకాదశికి ఏ రూపంలో ఏ విధాన మనలను తరింపజేస్తారనేది ఊహించలేనిది. కావున మార్కాపురం నుండి మన గ్రామానికి తరలివచ్చిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామిని ముక్కోటి ఏకాదశి రోజున జరిగే ఉత్సవాలను మరియు ఎక్కడా నిర్మించలేని అటువంటి గుడి నిర్మించిన ప్రదేశం మరియు గుడి యొక్క నిర్మాణం అద్భుతంగా కట్టారు. ఇలాంటి గుడి దర్శించుకోవడం ఎన్నో జన్మల పుణ్యం. ఒక్కసారి గుడి దర్శించుకుంటే చాలు, అక్కడ నుండి తిరిగి వెళ్ళాలనిపించదు అనే విధంగా నిర్మించారు. చుట్టూ కొండలు, చల్లటి వాతావరణం, ప్రశాంతత, మనశ్శాంతి అంతా ఇక్కడే ఉంటుంది అనిపించేలా నిర్మించారు. రంగురంగుల పూల చెట్లు కూడా ఇక్కడ కొలువై ఉన్నాయి. ఈ గుడిని చూసేందుకు భక్తాదుల తండోపతండాలుగా తరలివస్తారు. ఈ ఆలయ ప్రదేశం తలమర్లకు రెండు కిలోమీటర్ల దగ్గరలో ఉంది.
చూశారు కదా, ఇక్కడ అయితే పూజారి భక్తాదులు ఎవరు లేరు. మధ్యాహ్నం టైంలో మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మా మహేష్ సార్ అయితే ఇరగదీస్తా ఉన్నాడు వీడియోలు. ఆయన వంపు, ఆయన సొంపు, ఆయన గెటప్, అబ్బా మహేష్ బాబు తప్పు పుట్టినాడు, ఈయన పుట్టాల్సిండే ముందు. వీడియో చూడు ఏం తీస్తున్నాడు కుక్కరగాల మీద కూర్చొని. ఇదైతే ఫ్యామిలీతో విజిట్ చేయాల్సిన ప్లేసే. అయితే ఇంతవరకు నేను కూడా ఇలాంటి లొకేషన్లో ఉండే సోమవారిని ఎప్పుడూ చూడలే. వాతావరణం చెప్తాన్నారు మా తోటి రిపోర్టర్లు, అక్కడ పోతే వెనక్కి రాలేమని. నిజమే, ఇక్కడ కూర్చోయినాడు సారు. చూశారుగా ఎంత అద్భుతంగా ఉందో. బా నిజం, నా లైఫ్లో ఇప్పటికీ ఈ గుడి మిస్ అయినని అనుకున్నా, సాధించాం. తలమర్లకి ఓ రెండు కిలోమీటర్ల దోవలో చెన్నకేశవపురం అనే గ్రామంలో చెన్నకేశ్వర స్వామి బా గుడి దాతలు కట్టించారు. ఎంత అద్భుతంగా ఉందంటే ఒక్కసారి వచ్చి మీరు చూస్తే మతిపోవాల్సిందే. సోమవారు టెంపుల్ కానీ ఎంత అద్భుతంగా నిర్మించారు.
లొకేషన్ కూడా అదిరిపోయేలా ఉంది. అయితే మేము టైం ఓవర్, చాలా టైం అయింది మేము వచ్చేతాటికి. ఇక్కడ గడస్తంభము సూపర్గా ఉంది. ఇక్కడ వినాయకుడు, వినాయక గుడి సపరేట్గా ఉంది. ఇక్కడ స్వామివారు చూశారుగా వినాయకుని గుడి. అయితే ఇటు సైడు లక్ష్మీదేవి, ఇక్కడ కూడా చూస్తాము. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారని ఇటు సైడు చూశారుగా అమ్మవారు. అయితే గుడి పక్కన వెనక భాగం వాతావరణం, లొకేషన్ ఇష్టపని చెప్తానే ఉండే, అక్కడ పోతే వెనక్కి తిరిగి రాలేమని. నిజమే, ఇక్కడున్న ఫ్లవర్లు భక్తాదులకు ఆకట్టుకుంటాయి. బా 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 ఇవన్నీ మన ఇండియాలో ఫ్లవర్లు కాదు, ఫారెన్ నుంచి తెచ్చినారు స్వాములు. గుడికి వెనక భాగంలో ఫారెన్ నుంచి ఫ్లవర్స్
ఎక్కడెక్కడ చుట్టుపక్కల దాదాపుగా ముప్పై నలభై కిలోమీటర్ల నుంచి కూడా వస్తారు. ఈ ఈ సత్యసాయి జిల్లాలో ఇలాంటి పల్లెటూరులో ఇలాంటి వాతావరణం ఇలాంటి వాతావరణం ఎక్కడా లేదు, ఎక్కడా లేదు.
ప్రత్యేకంగా ఇలాంటి ప్లేస్ లో, ఇలాంటి వాతావరణంలో ఇలాంటి గుడి నిర్మించడం ఎక్కడా లేదు. ఓకే ఓకే,
ఇదే మొదటి గుడి కూడా, చాలా ప్రసిద్ధిగాంచిన గుడి. ఇక్కడికైతే కుటుంబ సభ్యులతో రావడము చాలా ఆనందంగా ఉంటుంది. ఉత్సవాలు జరిగినప్పుడు అయితే ఉండేవాళ్ళు.
లేదు సార్, మీరైతే చెప్తా ఉంటారు కానీ గుడి ఈ రకంగా ఉంటుంది అనుకోలేదు.
ఇది చాలా బాగుంటుంది ఇక్కడ. అందులోనూ మనం మధ్యాహ్నం పూట వచ్చాం కాబట్టి ఎవరు లేరు, భోజనం టైం కదా.
ఎవరు లేరు.
మార్నింగ్ టైంలో వచ్చామంటే పూజ టైంలో చాలా బాగుంటుంది.
చూశారుగా మన ముఖ్యమైన సందేశాన్ని మన సారు మనతో టైం స్పెండ్ చేసి గుడి గురించి ఎంత చక్కగా చెప్పారో. సార్, ఈ వైకుంఠం ఏకాదశి రోజు మీరు వచ్చి ఇక్కడ చూసారా? ఇక్కడ అద్భుతాన్ని తెచ్చినట్లుంది.
వచ్చాం, చాలా మంది, వేలాది మంది భక్తులు.
ఓకే ఓకే ఓకే, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్లవర్స్. ఇవైతే మన ఇండియాలో లేవు. అయితే ఈ గుడి నిర్మించిన దాతలు ప్రజెంటు మన ఇండియాలో లేరు, వేరే కంట్రీలో ఉన్నారనేది ఇక్కడ ఉన్న గ్రామస్తులు చెప్తున్నారు. అయితే గుడి ఇంత అద్భుతంగా నిర్మించినారంటే ఇక్కడికి ప్రతి ఒక్కరూ వచ్చి మనం విజిట్ చేయాలి. ఒక్కసారి ఈ చెన్నకేశవ స్వామిని చూస్తే వాళ్ళ జన్మ ధన్యమైనట్లే. వాబ్బా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్లవర్స్ చూశారుగా. గుడి కలర్స్, గుడి నిర్మాణం, గుడి మైదానం, గుడి ఇక్కడ ప్రశాంతంగా ఉంది. ఇక్కడ తలమర్లకి ఒక్క రెండు కిలోమీటర్ల దూరంలో చెన్నకేశవపురం అనే ఒక విలేజ్, చిన్న గ్రామం. ఎంత అద్భుతంగా నిర్మించారో ఇక్కడ ఉన్న గ్రామస్తులు అందరూ. ఇక్కడ ఏందో అరుదైన పండ్లు అంటున్నాడు మా ఫ్రెండు, చూస్తాం రండి.
చేదుగా ఉన్నాయి. ఇవి కల్వీ పండ్లు, కాకపోతే ఇవి సైజు కొద్దిగా పెద్దగా ఉన్నాయి.
ఓహో,
ఇవి అరుదైన పండ్లులా ఉన్నాయి.
ఇవి కలివి పండ్లు, కలువు పండ్లు అంట.
బాలేవా?
నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను కలువు కాయలు.
వస్తుంది.
పచ్చి చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇది పచ్చిది, ఇది మాగింది. లోపలైతే చాలా చాలా ఉన్నాయి.
కాదా? హైబ్రిడ్ ఇవి. మనకైతే మన నాటికాయలు ఇంతే ఉంటాయి. దీంట్లో కల్వీ పండ్లు ఇంతే ఉంటాయి.
తీపి ఉంటాయి.
ఇంతలా ఉన్నాయి. పళ్ళు చూస్తే నేను అస్సలు ఆగలేను.
పళ్ళు చూస్తే అసలు ఆగలేడంట మా సారు.
కోతిలాగే తీసామా తిన్నామా.
ఈ రోజైతే చాలా హ్యాపీగా ఉంది మాకు. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ మన జిల్లాలో ఉండడం విశేషం. ఇక్కడ అన్నదానం, ఇక్కడ అన్నదానము ఇటు చూడండి.
చూపిస్తారని
ఇక్కడ భోజన హాల్, అబ్బా ఇక్కడ హరికథ, ఏదన్నా భజనలు చేసే ప్లేసెస్. అబ్బో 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 ఎక్సలెంట్. ఇన్నాళ్ళు ఎట్లా మిస్ అయ్యానబ్బా. వామ్మో, ఇక్కడ కట్టించిన దాతలు ఎవరో ఎక్సలెంట్గా కట్టించారు. ఇక్కడ స్వామివారు అయితే ఉన్నారు. సార్ దో స్వాముల గురించి చెప్పుకుంటున్నాను, తెలిసిన మాత్రం సార్.
ఏం తెలియదు, ఏమో చెప్పేది, ఏమని చెప్పేది నాకు నీకేం తెలియదు.
అంటే ఈ మందిరం ఏ దానికి ఉపయోగపడుతుంది?
స్వామి, ఈ మందిరము
ఇది భోజన మందిరాలు, భోజనాలు.
ఇది భోజనానికి ఇలాంటిది కాదు, ఇదేదో అవును,
ఆ, కాదు కాదు, ఇదంతా భోజనాలే. స్టేజ్ ఏదో మా ప్రోగ్రామ్ ఏదో జరిగినప్పుడు ఆ, ఆ, అట్లే అట్లా.
ఇదేదో కళామందిరం లాగా ఉంది.
నాట్యము.
కళామందిరం అంటే నాట్య.
ఇదో మ- నాట్య మందిరం అని నువ్వే పెట్టుకుంటున్నాను. అవునా?
ఇక్కడ అయితే చాలా బ్యూటిఫుల్ ప్లేస్, చాలా బాగుంది. అయితే ఒక్కరు కూడా ఇక్కడ లేరు. మేము రెండు గంటల మధ్యలో వచ్చాము. ఇక్కడైతే భోజనాలు చేసే ప్లేస్, చేతులు కడుక్కుంటాయి. ఓకే ఓకే, చేతులు కడుక్కునే స్థలము. అయితే ఇప్పటికి కూడా ఇక్కడ నీళ్ళు వస్తూనే ఉండవు. ఓ వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి, అన్నీ రన్నింగ్లోనే ఉన్నాయి. ఇక్కడ భోజనాలు టికెట్లుగా భోజనాలు ఇక్కడే